ఏం పాము
చేస్తుంది ఇంటికెళ్ళి వచ్చింది.
ఎట్లకెళ్ళి వచ్చింది?
నేను పోయి కాడ పాలు పెట్టి గిట్ల తిరిగేటానికే ఇంకా వచ్చింది. ఆ ఇళ్ళలో ఊరుకులాడుతుంది. ఆ పిల్లలు లోపల వండుకున్నాను.
మరుగుంది ఇదంతా మరుగుంది. ఆయా కట్టెలు అవి ఉంటాయి కదా.
అంటే మీరంతా ఊరు బయట ఉన్నారు కదా, ఊరు బయట ఉన్నారు కాబట్టి వచ్చినట్టు. అంతా వరి పొలాలు ఉన్నాయి కదా, ఇవన్నీ జరిపోతేనా చూసినావా నువ్వు? దేంట్లో పోయింది అది?
ఇంట్లో కూడా ఇలా పోయింది.
జంగమపల్లెనా ఇది బలిజపల్లి? ఏం పేరు మీ పేరు?
బాలయ్య.
నీ పేరమ్మా?
నా పేరు కర్రమ్మ.
కర్రమ్మ. మా పెద్ద ఉందే మరి?
ఉంది అని అయినా పిల్లల ఊరుకులాడుతుంది.
అరే డబ్బా డబ్బా తీసుకురాలా? డబ్బా ఉందమ్మా? ప్లాస్టిక్ డబ్బా కావాలి. సరే అయితే తీసుకురండి ఒకటి చాక్లెట్ల డబ్బా, బిస్కెట్ల ఉంటుంది సరేనా?
ఆ డబ్బకాడ తెపో రామచంద్ర అంత మస్తు రామచంద్ర అంత మస్తు లేపో
పండి. కొత్తగా పెళ్లి చేసినట్టు ఉన్నారు ఇంట్లో.
చేసి నువ్వు అందుకే
ఎన్ని రోజులు అయింది పెళ్ళి అయింది?
ఆ రెండు నెలలు మూడు నెలలు.
ఎటు సైడ్ పోయింది కరెంట్ మరి? సామాను కూడా చాలా ఉంది కదా
అరే బుచ్చియా బాలిగా రమ్మని రావడే బయటకు పోతురా.
ఇంట్లో. కరెంట్ ఈ సామాన్ ఎక్కడ పోయిందో చూడాలి.
ఎవరు ఇట్లా సామాన్ అట్ట ఎవరు తీస్తారండి?
ఇంటి అల్లుడు ఉన్నాడా లేదా?
ఇండియాలో ఉన్నాడు.
హలో,
దాన్ని దాన్ని కొద్ది సామాన్ తీసుకురండి.
ఇంటాడు ఇక్కడ అంటారా దొరా.
ఈ సామాను తొందర తొందర తీస్తే పెద్ద ఈ సామాన్ ఏమంటున్నాను.
దా.
ఫ్రిడ్జ్లో గిట్ల పోయిందా?
తీయస తీయం కాదు కానీ ఇక ఏ గిరా అనుకోండి, సామాన్ అనుకోండి. ఇది సార్ ఉన్న మనకేం భయం రా అడందిరా.
ఏం కాదులే, భయపడాల్సిన అవసరం లేదు. తొందర తొందర సామాన్ ఇవి తీసుకుంటే
ఒకటి దాదాబా
తీసుకోండి.
అవి అమూలవే తీయాలి.
ఇక్కడ
అవి ఏమో అవి తీస్తే కొంచెం కవర్ అయితే లేదు,
కావా అయితే అయితే ఏం కాదు కానీ పడు
అమ్మ ఇదే వీక్తుంది ఎక్కువ.
పీకుతుందే. మూతలో గట్టిగా ఉడుకో తలుపు మీయండి.
అదన్నా ఏమన్నా నమ్మొచ్చు కానీ దాన్ని
చిన్న పీటలాగా ఉంది.
ఆ కిటికీలకి వెళ్ళి చూస్తున్నాం,
కిటికీలకి.
లేదు ఇక్కడ ఇక్కడ ఇవి ఇంకా సంచులు
లేదా
దీని కింద దీని కింద
తీయండి, ఇవి తీయండి.
దీని కింద దీని కింద
ఇంకా దీని కింద ఏం లేదు.
ఇక్కడ రావాలి, ఇంటి వాళ్ళు రావాలి. అది ఒక్కడు ఉంటే పాప సాయం చేయాలి.
చేస్తాం.
అయిపోతుంది.
ఇటు అబ్బ కదా లేదంటే పడు వద్దు లావుందట ఇబ్బంది అవుతుంది.
అనుకోను.
గవర్నమెంట్ పోయింది.
నా అనుమానం అయితే ఆ పెద్ద గాగు ఉంది కదా, గాగు
గానే ఉంటుంది
ఇది ఇది గుంజాలి ఒకసారి ఇది.
అంటే రానేనా?
వద్దంట అదే.
Right, okay. ఇది హండ్రెడ్ పర్సెంట్ దీనిలోకే ఉండాలి, గాగు దిక్కే ఉండాలి.
ఆ గాగు దిక్క ఆ గాగు దిక్కే పోయింది.
ఇవి ఉండండి, ఇవి అవసరం లేదు.
పైపులో చూడరా.
దీనికి దీనికి అడ్డం పెట్టదు.
ఏ దానికి అడ్డం పెట్టు, ఏ ఏం అవసరం లేదు.
ఇట్లా
ఇదంతా
ఇగో చూడు, ఎలుకలు బాగున్నాయి, అందుకొరకు అది పాము వచ్చింది ఇట్లా.
అక్కడ ఉంది, అక్కడ ఉంది, అక్కడ ఉంది.
సైడ్ కట్టాను.
మళ్ళా ఉంటే దాన్ని ఉండాలి.
అదే అదే నేను ఏమంటున్నాను, జరపండి, ఇది ఒక సైడ్ జరిపితే మనకు.
అక్కడ గుంజు,
ఇట్లా ఇట్లా అడ్డం పెట్టు, అడ్డం పెట్టు.
ఒక్క నిమిషం.
గుంజు, అక్కడ గుంజు, లేపు
కాలు కాలు
ఇంకా కొంచెం.
అక్కడ ఇంటికి వస్తు రౌండ్
ఎలా ఇంకా
ఇంటికి వస్తురా.
ఎంత
బొక్కలు ఇక్కడ ఇంత సామాన్ తీస్తే కనపడలేదు.
సామాన్ నేను మాత్రం
ఇనుప సామాన్ ఉంది మొత్తం ఆడ.
ఆ దాని మీద అవి తీయండి.
పైనకేం కాదు కానీ కింద ఉన్నాయి కదా.
సరే, ఈ సామాన్ తీతురా నేను.
ఏమన్నా గుంజాడు బయటికి.
చిన్నగానే ఉంది. వచ్చింది వచ్చింది వచ్చింది
ఓయ్.
వచ్చింది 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 వచ్చింది.
చిన్న
కరమ్మ చెప్పిందే నిజం, పెద్ద పాము అనుకున్నాం కానీ చిన్న పాము ఇది.
బాగానే కొట్టింది మన.
పైకి.
జడిపోతు పిల్ల అది.
దీనికి పత్రిక ఇచ్చి పిలిచిందా ఎట్లా పెళ్ళికి?
ఏమున్నది?
చేతుల పడ్డది ఏమన్నా, చేతుల పడ్డది ఏమన్నా.
ఆ? అదేమున్నది బాయ్.
సరేనా? కొనుక్కురా,
పట్టుకో అంటాడు.
పట్టుకుంటావా?
ఎంతసేపు నా దూరం చూసినోడే కొంచెం కాదు.
భర్తలు పడుతు కొడతాయి.
ఏం కదా
ఏమైతే పట్టుకో, తోక ఏం కాదు, పట్టుకో.
ఏయ్ ఏయ్ వద్దుకరా.
నేను చెప్తున్నా, కింద తోక పట్టుకో.
ఏ నీ గ్లాస్
భర్త పడుతుంది.
బెదిరిండ్రా.
ఏ ఏం కాదు, పట్టుకో
బెడతపోతే అలా.
ఏం కాదు, ర్యాట్ స్నేక్ జరిగిపోతా అంటారు దీన్ని.
ఏరుతుంది ఏరుతుంది.
పట్టుకోరా, ఏం కాదు, పట్టుకో.
జరుగుతుంది.
ఏం కాదు, ఏం కాదు.
ఏమండి చిన్నదేమో
ఆ?
ఈడ ఒకసారి సావతే
ఇక్కడ ఇక్కడ పట్టు నాయన ముందర
బాగా భయం అవుతుంది.
ఆ,
ఏం చెయ్యదు పాము ఇది. ఇది మీ ఇంట్లోకి ఎందుకు వచ్చింది తెలుసా? ఎవరు కరేమా ఎటు పోయింది? ఇట్రా చెప్తా. రామ్మా, ఏం కాదు. అరే ఇది దగ్గరికి రా, దూరం అందట్లో చెప్పే మాట కాదు, దగ్గరకు వస్తే చెప్తా. అయితే ఇంట్లో ఎలుకలు పెంచినావు కదా, దానిలో కొరకు వచ్చింది. చూసినావు మేము పాము పడుతుంటే ఎలుకలు ఎన్ని దాంట్లో ఆడినావు?
ఎలుకలు ఆయనలో లేవు, అన్నింట్లో ఉన్నాయి.
మరి పాములు కూడా వస్తాయి.
దానికి ఏం చేయలేం.
ఇప్పుడు ఈ ఊర్లో బిర్యానీ చేసి పెడుతుంటే పోమా మనం అందరం?
అవును.
మళ్ళీ దానిలో కూడా బిర్యానీ లాగానే ఇది. రా అడవిలో వదిలేస్తాం, మీ అడవిలో ఏం కాదు. మీ అడవిలో ఎవరు చెప్పిండ్రు? ఆహా, ఎవరు చెప్పిండ్రు?
బుద్ధారం ఇట్లా వచ్చినాయి మరి.
మనమే ప్రత్యక్షంగా వచ్చిన వాడికి.
పులులా? ఎవరు ఇచ్చిండ్రు?
ఉన్నాయి కదా.
గవర్నమెంట్
ఉన్నాయని అన్ని గవర్నమెంట్ తయారు చేస్తుంది పులులోనే ఏమన్నా?
మళ్ళీ ఎవరు తయారు
అవి అడుగు వాటి ప్లేస్ లోకి అవి వస్తున్నాయి అంతే.
వాటి ప్లేస్ లో కాదు, బయటకు వస్తున్నాయి.
బయటికి వస్తున్నాయంటే అర్థమైంది తెలుసా? మనము వాటి వాటి వాటికి కావాల్సిన వనరులన్నీ మనం తినేస్తున్నాం. అర్థమైందా? చెట్లు కొట్టేస్తున్నాం బాగా అడవిలో. చెట్లు కొడితే అవి ఏడుకు వస్తాయి, దానికి కావాల్సిన తిండి అంతా మనం తినేస్తున్నాం. అవునా కదా?
సార్ ఇది కరుస్తుంది?
కరుస్తుంది, అన్ని పాములు కరుస్తాయి. అంటే మనం పట్టే విధానం ఉంటుంది కదా అట్లా.
ఇది
నే నేను ఒక ఒక సైడ్ పోలీసు ఉద్యోగం చేసుకుంటూ రెండో సైడ్ మీ అందరికి సేవ చేస్తున్నా అంటే కారణం మా వనపర్తి జిల్లా ఎస్పీ గారు నాకు సపోర్ట్ చేయడం వల్లనే. రక్షితామూర్తి మేడం ఉంటుంది అనమాట. మీరు ఒకవేళ డ్యూటీలో ఉన్నా కూడా ఎవరైనా ఫోన్ చేస్తే వెళ్ళి మీ పని చేసుకొచ్చి మళ్ళీ డ్యూటీ చేయండి అని చెప్తుంది. నాకు ఇంకొక వన్ అవర్ అయితే డ్యూటీ టైం అవుతుంది, నేను ఇక్కడ ఉన్నా. ఇప్పుడు మళ్ళీ తొందరగా వెళ్ళాలి, ఒక గంట లేట్ అయినా కూడా ఏం కాదు. ఎందుకంటే పోలీసు వాళ్ళు ఉన్నది ప్రజలకు సేవ చేయడానికేనే కదా, అందుకొరకు. కాబట్టి ఎవరు కూడా చంపొద్దండి పాములు. విషపూరితమైన పాముల వల్ల జాగ్రత్తగా ఉండాలి. ఇవన్నీ విషం లేని పాములు. ఇది కరిచినా కూడా ఏం కాదు మనిషికి, కానీ మీతోనే ఏమవుతుందంటే నాటు వైద్యానికి పోతారు. పెట్టినా హోల్స్ పెట్టిన కదా,
ఏం పేరు రాసినా నీ పేరు?
నీ పేరేంటి? మీరంతా జాగ్రత్తగా ఉండండి.
పాములు నాశనం.
ఫోన్ అయిన వన్ ఫోన్ అయిన వన్. ఓ ఇవంతా నీట్గా పెట్టుకోండి, ఈ రాళ్ళు గీళ్ళు అంతా నీట్గా పెట్టుకోండి.
సార్ బాగా పట్టినావు, పాము మంచిగా పట్టినావు. సార్ కానీ
పొలుసులు ఉండేవే, అగో పొలుసులు.
పెట్రోల్ ఖర్చు కానీ సార్ సార్ తీసుకోండి, పెట్రోల్ ఖర్చు కానీ తీసుకోండి.
లే, లే, కాదు కాదు, నేను తీసుకోనయ్యా పైసలు.
పెట్రోల్ కాదు సార్.
ఇంతకుముందు పిల్లవాడు వస్తే మస్తు తీసుకోండి.
వద్దొద్దు, నేను ఎవరితోనో కూడా డబ్బు తీసుకోను.
తీసుకో సార్, పెట్రోల్ కాదు సార్.
మీరు మీరు సంపాదించేదంతా, మీరు నాకు ఇచ్చేదంతా వద్దు, నేను ఫ్రీ సర్వీస్ చేస్తున్నా, నాకు ఈ డబ్బులు
సార్ పడతారు.
పుణ్యమా సార్ సార్ మా పుణ్యం చేసినాము.
వద్దయ్యా, నేను పదేళ్ళ నుంచి నేను చేస్తలేను, ఇప్పుడు కాదు. వద్దు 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 వద్దు, నాకు మా
తీసుకో Petrol petrol sir.
Petrol sir, petrol petrol.
ఇంతకుముందు పిల్లాడు వస్తే తీసుకుంటుండే, మీరేం తీసుకుంటారు సార్? పాపం పెట్రోల్ ఖర్చు.
నేనేమంటున్నా, మా ఎస్పీ మేడం నాకు బ్రహ్మాండమైన సపోర్ట్ చేస్తుంది. వద్దయ్యా, పేదోళ్ళతోనే డబ్బులు తీసుకోకూడదు, తప్పు అది.
మేము షామిస్తున్నాం సార్, పెట్రోల్ చేస్తున్నాం,
సరే సరే బట్
ఎవరితో తీసుకోవద్దు, వద్దు
పెట్రోల్
వద్దన్నాడు సార్, వద్దన్నాడు, వద్దు బట్ ఇంకా వద్దులే వద్దులే.
వద్దు వద్దు వద్దు, నా పేరు వద్దు వద్దు, పెట్టుకో.
సరే సరే
ఇంకా పది సార్లు విలువని వస్తా, ఓకేనా?
Okay okay sir, thank you sir,
అట్లే సార్, పుణ్యమే.
ఓకే Okay right okay అమ్మా
మంచిది. Okay sir, thank you sir, ఇంత సేవ చేసినందుకు మీకు.
దావా
డబ్బా
ఉంది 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 బంగారం
పట్టుకోడు
రైట్ ఓకే.
దాపెట్టుకున్నాడు.
దాపెట్టుకోండి.
Okay okay sir, okay sir, okay sir అండి sir.
మళ్ళీ ఎప్పుడైనా ఫోన్ చేస్తారా నాయన?
పదిసార్లు చేయి వస్తా, ఒక్కసారి కాదు, పదిసార్లు చేసినా కూడా వస్తా.
Okay okay sir, ఉంది ఉంది
పుణ్యమే పో సార్.
నాది double nine eight double five four double five two six.
number.
సరేనా?
Okay okay sir.
సరే.
Hello అన్నా.